స్వాతంత్రోద్యమానికి అక్షర సారథ్యం వహించిన వందేమాతర గేయంలోని ప్రతీ పదం, ప్రతీ పాదం కూడా దేశభక్తిని రగిలించేదే. అందుకే ప్రాణాలు కోల్పోయినా సరే గేయమే ఉద్యమానికి ఊపిరి పోస్తుందని విశ్వసించారు నాటి స్వాతంత్ర సమరయోధులు. భారతావనికి స్వాతంత్రం సిద్ధించిందంటే దానికి మూల కారణం కూడా వందేమాతర గేయమే. అక్షరానికి ఎంతటి శక్తి సామర్థ్యాలు ఉంటాయో చాటి చెప్పింది ఈ గేయం. మరి వందేమాతర గేయం ప్రత్యేకతలేంటి? అందులోని పదాలకు అర్థాలేమిటి? తెలుగు రాష్ట్రాలపై ఎలాంటి ప్రభావం చూపింది? 150 ఏళ్లైనా అప్రతిహతంగా ఎలా కొనసాగుతోంది?
అమ్మ అనే పిలుపులోని ఆప్యాయత, ప్రేమ, భక్తి రంగరించి రాసిన సంక్షిప్త కావ్యం Vande Mataram. దాన్ని ఆధ్యాత్మికవేత్తలు సాక్షాత్తు ఋషివాక్కుగా అభివర్ణిస్తే ఉద్యమకారులు పోరాట స్ఫూర్తి కేంద్రంగా ప్రకటించుకున్నారు. స్వాతంత్రోద్యమ సమయం నుంచి కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు సమస్త జాతిని ఒక్కటి చేసిన సమర నినాదం Vande Mataram.
Vande Mataram.
Vande Mataram సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం శుభ్రజ్యోత్స్న పులకిత యామినీం పుల్లకుసుమిత ద్రుమదళ శోభినీం సుహాసినీం సుమధుర భాషిణీం సుఖదాం వరదాం మాతరం. Vande Mataram అంటూ సాగే గేయం అర్థాలను పరిశీలిస్తే మొదటి పదమైన Vande Mataram అంటే భారతమాత నీకు వందనం, సుజలాం సుఫలాం అంటే గలగలపారే ప్రవాహాలతో, మలయజ శీతలాం అంటే మలయ మారుతముల చల్లని గాలులతో, సస్యశ్యామలాం మాతరం అంటే సస్యశ్యామలమైన దేశమా నీకు వందనాలు అనే అర్థాలు ఉన్నాయి. చివరి వాక్యం ధరణీం భరణీం మాతరం, మా భారము మోయు భారతమాత నీకు వందనమంటూ ముగుస్తుంది వందేమాతర గేయం. తెలుగు రాష్ట్రాల్లోనూ Vande Mataram ప్రజల్లో ఉద్యమ స్ఫూర్తిని నింపింది. తెలంగాణలో Vande Mataram విద్యార్థి ఉద్యమంగానే రాజుకుంది. 1938 నవంబర్ 28న బి హాస్టల్ కమ్యూనిటీ హాలులో సమావేశమైన ఉస్మానియా విశ్వవిద్యాలయ విద్యార్థులు వందేమాతరం గేయాన్ని గళమెత్తి పాడారు. అది సహించని అధికారులు వాళ్లని లోపలే బంధించి తాళం వేశారు. సాయంత్రానికి వదిలేసినా ఆ తరువాతి రోజు నుంచి తరగతులకు అనుమతించలేదు. హాస్టల్ నుంచి బయటకు వెళ్లనివ్వలేదు. దాంతో విద్యార్థులు పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు. చూస్తుండగానే ఆ ఉద్యమం హైదరాబాదులో మొదలై నిజాం రాజ్యం మొత్తం పాకింది. పాలకులకు చెమటలు పట్టాయి. నిరసనల్లో పాల్గొన్న 1550 మంది విద్యార్థుల్ని విద్యా సంస్థ నుంచి బహిష్కరించారు. వారికి దేశంలోని ఏ యూనివర్సిటీ సీటివ్వకూడదని కఠినంగా ఆదేశించారు. అయినా సరే నాగపూర్ విశ్వవిద్యాలయం వారికి అవకాశమిచ్చింది. అలా అక్కడ చదివిన విద్యార్థుల్లో మాజీ ప్రధాని పివి నరసింహారావు కూడా ఒకరు. ఇక తెలంగాణలో వందేమాతర గేయం విద్యార్థి లోకానికి ప్రతిధ్వనిగా నిలిచింది.
వందే మాతర గీతం ఆ పిల్లలు మా పాడుతుండేవాళ్ళు. బళ్ళు పిల్లలు కూడాను వందే మాతర గీతం అప్పుడు పాడుతుండేవాళ్ళు. పాడుతుంటే హెడ్ మాస్టర్ అప్పుడప్పుడు కోపడేవాడు, అరే ఈ పాట పాడకూడదు, ఎందుకు అంటే ఇది ప్రభుత్వం నిషేధించింది పాటని. ఎందుకు నిషేధించిందండి అంటే అది కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ప్రచారంలో పెట్టారు ఆ పాటని. కమ్యూనిస్ట్ పార్టీ ఎందుకు పెట్టింది, కమ్యూనిస్ట్ పార్టీకి దానికి సంబంధం ఏంటి అని అడిగే పిల్లలు అడుగుతూ వచ్చారు. ఏదడిగినా ఆయన సమాధానం చెప్పాడు కానీ అది నచ్చలే. ఆయన ఆ సందర్భంలో మమ్మల్ని తీసుకెళ్ళి వారం రోజులు జైల్లో అట్టుపెట్టి వదిలేశారు, ఏం చేయలేదు. అది ఫస్ట్ టైం. ఆ తర్వాత వందే మాతర గీతం పాడింది మొదలుకొని అది ఎవరు పాడారు, ఎందుకు పాడారు అనేది తర్వాత సంగతి. ఆ పాట నిషేధించబడిన తర్వాత కూడాను చాలా కాలం అది వ్యాప్తిలో ఉంది.
1907వ సంవత్సరం ఫిబ్రవరిలో వందేమాతరం గీతం రాజమహేంద్రవరం యువతని తొలిసారిగా ఉద్యమం వైపు నడిపించింది. అక్కడి విద్యార్థులు ఆ గీతాన్ని ఎలుగెత్తి పాడుతూ ఊరేగింపుగా నడిచారు. ఆర్ట్స్ కాలేజీ విద్యార్థి గాడిచెర్ల హరిసర్వోత్తమరావు ఆ బృందానికి నాయకుడు. ఈ పరిణామాన్ని ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ హంటర్ సహించలేకపోయాడు. విద్యార్థులకు ఓ హెచ్చరికగా హరిసర్వోత్తమరావును కాలేజీ నుంచి బహిష్కరించాడు. అయినా ఎవ్వరూ బెదరలేదు. మరింత పట్టుదలతో ఉద్యమాన్ని తీవ్రతరం చేశారు. నెల రోజుల తర్వాత బెంగాల్ నుంచి బిపిన్ చంద్రపాల్ స్వయంగా అక్కడికి వచ్చారు. ఆయనకు హరిసర్వోత్తమరావే స్వాగత పత్రం అందజేశారు.
ఈ జెండ పసిబోసి చిరునవ్వురా, దాస్య సంకెళ్ళు తెంచిందిరా. ఈ జెండ అమరుల తుది శ్వాసరా, రక్త తిలకాలు దిద్దిందిరా. వీర స్వాతంత్ర్య పోరాట తొలి పిలుపురా, మన వెలలేని త్యాగాల ఘన చరితరా, తన తనుబాల.
ఈ గీతాన్ని సుమారు 23 పాదాలు, అందులో మొదటి 6 పాదాలు ఇవాళ మనం జాతీయ గేయంగా తీసుకున్నాం దీన్ని. ఇవాళ మళ్ళీ మనం 150వ సంవత్సరం Vande Mataram అనేటి దాన్ని మరి ఒక్కసారి అంటే జాతీయ ఐక్యతకు ఒక చిహ్నం అది. భరత జాతికి, భారతదేశానికి స్వాతంత్ర్యం రావడానికి ఒక దోహదపడినటువంటి ఒక నినాదం ఏమిటంటే Vande Mataram. తెలుగు వాళ్ళకి ఉప్పు సత్యాగ్రహంలో ఇది ఇక్కడి నుంచి, అంటే విజయవాడ నుంచి మచిలీపట్నం, ఆనాటి గంపలగూడెం జమీందార్ కోటగిరి వెంకటకృష్ణ కృష్ణారావు గారు సారథ్యంలో ఇక్కడి నుంచి ఉప్పు సత్యాగ్రహం వెళ్ళినప్పుడు మొత్తం దారి పొడుగునా కూడా వందే మాతరాన్ని ఆ రోజు నినాదంగా తీసుకున్నారు.
విద్యార్థి ఉద్యమాలతో మరింత రెచ్చిపోయిన ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపల్ హంటర్ హరిసర్వోత్తమరావుకు ఎక్కడా ఉద్యోగం రాకుండా మద్రాసు ప్రెసిడెన్సీ అధికారుల నుంచి ప్రత్యేక ఆదేశాలు తెప్పించారు. దాంతో అప్పటిదాకా కొద్దిమందికే పరిమితమైన ఉద్యమంలోకి విద్యార్థి లోకమంతా ఉత్సాహంగా దూకింది. హంటర్ 138 మందిని సస్పెండ్ చేస్తూ ఆదేశాలు జారీ చేశాడు. ఆ నిర్ణయంతో రాజమహేంద్రవరం అట్టుడికిపోయింది. విద్యార్థులకి మద్దతుగా గ్రామాల్లోనూ Vande Mataram సంఘాలు వెలిశాయి. ఆంగ్లేయులు ఎక్కడ కనిపించినా Vande Mataram అంటూ నిరసన తెలపడం నిత్యకృత్యమైంది. ఆ వేడి కోటప్పకొండ తిరునాళ్ల దాకా పాకింది. చేబ్రోలు దగ్గర ఉన్న రెడ్డిపాలెం గ్రామానికి చెందిన రైతు చిన్నపరెడ్డి కోటప్ప తిరునాళ్ల కోసం ప్రభను కట్టుకుని వచ్చారు. అతని కోడెదూడలు జనాన్ని చూసి బెదిరిపోయి అటూ ఇటూ పరిగెత్తాయి. చిన్నపరెడ్డి అదిలించి అదుపులోకి తీసుకొస్తుండగానే ఓ ఇంగ్లీషు పోలీసు అధికారి దురుసుగా తుపాకీ తీసి ఓ ఎద్దును కాల్చేశాడు. తన ప్రాణానికి ప్రాణమైన మూగజీవం కుప్పకూలడంతో చిన్నపరెడ్డి ఆ ఇంగ్లీషు అధికారిపై తిరగబడ్డారు. Vande Mataram అంటూ ఇతర రైతులతో కలిసి అధికారిని చితకబాదారు. ఆ నేరానికి ఇంగ్లీష్ ప్రభుత్వం చిన్నపరెడ్డి సహా ముగ్గురికి ఉరిశిక్ష విధించింది. ఆ శిక్షను అమలు చేసిన రోజు గుంటూరు జిల్లా వ్యాప్తంగా వందేమాతర నినాదం మార్మోగింది.
అసలు ఈ Vande Mataram పేరుతో ఉద్యమం ఎలా ప్రారంభమైంది భారతదేశ వ్యాప్తంగా అన్నప్పుడు తెలుగువారు, అందులో మన రాజమహేంద్రవరంలో విద్యార్థులు, అక్కడ హంటర్ అనేటువంటి ఒక ప్రిన్సిపాల్ ఉన్నాడు. ఈ విద్యార్థులు Vande Mataram ఊరేగింపు చేస్తున్నప్పుడు ఆయన దాన్ని వ్యతిరేకించాడు హంటర్. అప్పుడు మనకి గ్రంథాలయోద్యమ పితామహులుగా పేరు పొందిన వాళ్ళు ఒకరైనటువంటి గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు అప్పుడు అక్కడ విద్యార్థిగా ఉన్నాడు. ఆయన నాయకత్వంలో రాజమండ్రిలో మొట్టమొదటిసారిగా విద్యార్థులు ఊరేగింపుగా Vande Mataram అంటూ నినాదాలు చేసుకుంటూ సాగారు. అది Vande Mataram ఉద్యమానికి తొలి అడుగు కావటం మన తెలుగు వాళ్ళ యొక్క అదృష్టంగా మన తెలుగు జాతి భారతదేశానికి అందించినటువంటి ఒక మహత్తరమైనటువంటి విషయంగా నేను భావిస్తూ తెలుగు వాడిగా కూడా నేను గర్వపడుతున్నాను.
ఈ విధంగా సహకారం, సహయోగం, నినాదం, జాతీయోద్యమం అనేటువంటి నాలుగు లక్షణాల మీద ప్రజలందరూ ఏకతాటి మీద నిలబడి నాయకుల పిలుపుల మేరకు ఈ వందే మాతర ఉద్యమాన్ని తీవ్రం చేస్తే అంతిమంగా ఆగస్టు 15కి తద్వారా తర్వాత తర్వాత వచ్చినటువంటి మహాత్మా గాంధీ చేపట్టినటువంటి సత్యాగ్రహము, దండి యాత్ర, ఉప్పు సత్యాగ్రహం, తర్వాత క్విట్ ఇండియా ఉద్యమం ఇవన్నీ కూడా తీవ్ర రూపం దాల్చడంతో ఆగస్టు 15, 1947లో మనకి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఈ వందే మాతర గీతాన్ని, బంకిం చంద్ర చటర్జీ రాసిన ఈ వందే మాతర గీతాన్ని మన జాతీయ గీతంగా పెట్టారు. తర్వాత అరవింద్ ఘోష్ జనగణమన అనే గీతాన్ని రాసాక అది జాతీయ గీతంగా వెళ్ళింది. ఈ వందే మాతరము, జనగణమన రెండూ కూడా భారతదేశానికి రెండు హారాలు లాంటివి, రెండు ముఖ్యమైన ప్రాణాలు లాంటివి.
ఒకసారి నరనరానా జీర్ణించుకుపోతే తరాలు మారినా తరగని ఆస్తి ఏదైనా ఉంది అంటే దేశభక్తి మాత్రమే. స్వాతంత్ర పోరాట సమయం నుంచి అందరినీ ఏకం చేసిన నినాదాల్లో ఇది ఒకటి. కేవలం పాఠశాల ప్రార్థనా సమయంలో కాకుండా జంజీ యువత నరనరానా ఇంకిపోవాలనేది సాహిత్యకారుల మాట. తరాలు మారినా దేశభక్తికి వారధిగా నిలవాల్సింది ఇలాంటి మాతృభావన కలిగించే గేయాలే అంటున్నారు మేధావులు. దేశభక్తే కాదు, సామాజిక బాధ్యత, మానవతా విలువలు, దేశ ప్రకృతి సౌందర్యాన్ని కొనియాడే ఇలాంటి గేయాలే భావి భారతాన్ని సరిగ్గా నిర్మించగలవనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తరాలు మారినా ఈ కర్మభూమిపై పుట్టిన ప్రతి భారతీయుడి గొంతులో ఈ విశాల భావజాల వందేమాతర నినాదం మార్మోగుతూనే ఉండాలనేది భారతీయుల ఆకాంక్ష.
Vande Mataram! Vande Mataram! Vande Mataram! Vande Mataram! Vande Mataram! Vande Mataram!